ఈ రోజు అంతర్గాం మండలం పెద్దంపేట గ్రామంలో టీయుసీఐ రాష్ట్ర మహాసభల వాల్పోస్టర్ ను ఆవిష్కరించడం జరిగింది ఈ సందర్భంగా టియుసిఐ పెద్దపల్లి జిల్లా సహాయ కార్యదర్శి మార్తా రాములు హాజరై మాట్లాడారు ఈ కార్యక్రమంలో టీయుసిఐ జిల్లా ఉపాధ్యక్షులు ఆడపు శంకర్ గొల్లపల్లి చంద్రయ్య పెండ్యాల ఓదెలు టి కనకయ్య భీమయ్య రాజలింగు లక్ష్మి మల్లు టి మల్లేష్ లక్ష్మారెడ్డి చిలికాని మల్లయ్య పెద్దపల్లి సదయ్య సపాయి వెంకటేష్ ఎం పోసన్న ఏ పోచమ్మ పాల్గొన్నారు ఈరోజు దేశంలో చూసుకున్న రాష్ట్రంలో చూసుకున్న కార్మిక వర్గం మీద మరి అనేక దాడి జరుగుతుంది ఒక రకంగా చెప్పాలంటే మన కేంద్ర ప్రభుత్వం అంతరిస్తున్నటువంటి విధానాలు మొత్తం మీద కార్మికులను కట్టు బానిసలుగా కమ్మేసే హక్కు లేదు ఆ ప్రతినించే హక్కు లేదు ఏ హక్కు లేకుండా చేసేటువంటి పరిస్థితి జరుగుతుంది కాబట్టి దీనికోసం మనం కార్మికులంతా కూడా ఐక్యమైపోవడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది దేశంలో చూసుకున్నప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్టు ఉంటే మరి ఎమ్మెల్యే ఎంపీల జీతాలు పెరిగినటువంటి పరిస్థితి ఉన్నది కాకపోతే ఇప్పటి వరకు కూడా పది కాలంలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మరి జీవో గెజి గెజిటివ్ చేసి ఇప్పటి వరకు కూడా దాన్ని అమలు చేయక జీవో అన్నటువంటిది పది సంవత్సరాల కాలంలో కూడా ఆపేయడం జరిగింది అంటే కార్మికుడు కార్ట్రాక్ కార్మికుడు అంటేనే కట్టు బానిస ఎంతకైనా చేస్తాడు అన్నటువంటి పరిస్థితి ఎంత రేట్ ఇచ్చినా చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది కనుక దీని అందరినీ దీని అంతటి కూడా కారణం కూడా వాస్తవంగా చెప్పాలంటే మన కార్మికులం కూడా ఐక్యంగా లేకపోవడం కూడా వివిధ పార్టీలుగా వివిధ సంఘాలుగా ఏర్పడి మరి ఐక్యంగా పోరాటం చేయలేకనే ఈ విధంగా పరిస్థితి ఏర్పడుతుంది కనుక ఈ యొక్క మాసాపదేడు కూడా ఒకనాడు మనం దాదాపు నలభై సంవత్సరాల కాలంలో కూడా అయ్యక్తిగా పనిచేసి ఉన్నటువంటి పరిస్థితి ఆనాడు కూడా మరి ఐఎఫ్టీ సంఘం కూడా ఎదుగుబదుగు లేకుండా కూడా మరి వేరే రాష్ట్రాలకు వేరే జిల్లాలకు కూడా ఎదగనివ్వకుండా కూడా చేసేటువంటి పరిస్థితి జరిగింది కనుక ఐఎఫ్టీ నుంచి మనం టీయుస్ అయి మారి ఇప్పటికీ దాదాపుగా సంవత్సరం కాలం జరుగుతుంది కాబట్టి దీన్ని జరిగేటువంటి మహాసభను కూడా ఇక్కడ నుంచి కార్మికులు కూడా అందరూ కూడా సహకరించి దా మాసభకు మనం అందరం కూడా ఇక్కడ నుంచి వేయడగా పోల్చిందిగా తెలియజేస్తూ అదేవిధంగా పోరాటం చేస్తున్న పరిస్థితి ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ నేను ముగుస్తున్నాను